ఆ ఆదివారం అమావాస్య ఆ ప్రత్యేకత ఉంటే, సో ఆ టైంలో మీరు శ్మశానానికి వెళ్తారు అని అన్నారు. సాధ్యమైనంత వరకు పగలు రాత్రి అనేది పక్కన పెడితే రాత్రే వెళ్తారు. సో అర్ధరాత్రి 12 తర్వాత ఇప్పుడు. సో ఆ టైంలో జనరల్ గా శ్మశానంలో ఆత్మలు కానీ లేకపోతే ఇవన్నీ కనబడతాయి, తిరుగుతాయి అని అంటే అది కూడా కొంతమందికి, అంటే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయి అనేది కూడా ఉంది.
అట్లా అట్లా ఏం లేదు.
అది నిజమా కాదా?
రెండు రకాలు ఉన్నాయి, రాక్షస గణం, దైవగణం. రాక్షస గణం అనేది అది ఒక తెగ మనుషుల్లోనే పుట్టుకతోటే. దైవగణం ఒకటి ఉంటుంది. ఈ రాక్షస గణానికి కనిపించదు, దైవగణానికి కనిపిస్తుంది.
ఓకే.
వాళ్ళ కంటికి కనిపిస్తుంది, రాక్షస గణానికి కనిపించదు. కానీ నాకు కూడా ఒక చిన్న అనుభవం కూడా జరిగింది. ఏం అనుభవం అంటే, నా ఫ్రెండ్ ఒక అతను, ఆయనకేదో కోర్టులో కేసు, ఎక్కడ అనంతపూర్లో ఏదో కోర్టులో కేసు, నన్ను పిలిచాడు రమ్మని చెప్పి. అప్పుడు నా కారు వేసుకుని వెళ్ళిపోయాను. వెళ్ళి అన్నీ చూసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణంలో నా కారు ఆయనే నడుపుతున్నాడు. నడుపుతుంటే రాత్రి 12-1 గంట ఉంటుంది. ఆయన పక్కన నేను కూర్చున్నాను, వెనకాల ఎవరు లేరు. ఎందుకు అనిపించింది ఎవరో కూర్చున్నట్టుంది అని చెప్పి అట్లా వెనక్కి తిరిగి చూస్తే ముస్లిం బుర్కా వేసుకుని ఒక ఆవిడ కూర్చుంది. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అసలు. నేను అలా తల తిప్పి ఆడు చూసాడు ఆల్రెడీ అద్దంలో నుంచి. ఏంటన్నా ఆడ మనిషి కనిపించిందా అన్నాడు. ఎవరు నా కూడా చూసావు అన్నా. చూసా, అద్దంలో చూసా, ఇప్పుడు చూడు అన్నాడు. చూస్తే లేదు లేదు అంటే మా ఏదో ఆత్మహత్య చేసుకుంది, ఎక్కాలనుకున్నది ఎక్కింది బండిలో, ఎక్కడ దిగాలో అక్కడ దిగిపోయింది. అది ఒకటి జరిగింది నాకు నా లైఫ్ లో, అదే చూసింది నేను.
ఓకే.
అంటే మనం కూడా దైవగణం అనేది అర్థమైంది అప్పుడు.
అది ఏ టెంపుల్ వెళ్తారు, దేనికి?
త్రిశూర్లో కుట్టిచేద్దాం. అది వచ్చి ఏమంటారు దాన్ని, క్షుద్రశక్తి.
ఓకే.
క్షుద్రశక్తి దేవుడే ఆయన. అంటే నాకు బాగా ఆ మంత్రం ఎట్లా నేర్చుకోవాలి ఏంటని అక్కడికి వెళ్ళి మనం ఖర్చు పెట్టుకొని మంత్రాలన్నీ నేర్చుకుని అది బాగా చేసేవాడిని. ఆయనకు ఉన్న ఒకటి యముడికి వాహనం దున్నపోతు, ఈయనకి వాహనం కూడా దున్నపోతే. ఆయన రూల్స్ ఏంటంటే పొరపాటున కూడా నువ్వు గొడ్డు మాంసం మాత్రం టచ్ చేయకూడదు.
ఓకే.
అది తెలియకుండా ఒకసారి టచ్ చేసి ట్రైన్ యాక్సిడెంట్ లో మాట్టుకున్నది. ట్రైన్ యాక్సిడెంట్ లో ఇద్దరు మిస్ అయిన వాళ్ళు ఎవరు లేరు, కానీ నేను మిస్ అయ్యాను. ఎవరో నన్ను చేయబట్టి లాగారు, లాగకపోతే ఇక్కడికి వచ్చేసింది పోల్, లైట్ పోల్ ఇక్కడికి వచ్చింది, లాగారు. మనిషి లేడు, మళ్ళీ లాగినోడు అక్కడ లేడు, నన్ను లాగి అలా వదిలేసి వెళ్ళిపోయాడు అంతే. సో ఆ రకంగా తర్వాత నేను ఆలోచించా, ఇంకా మనం హైదరాబాద్ లో ఉన్నాం. హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఎక్కడ కలుస్తుందో గొడ్డు మాంసం తెలియదు. అది చెన్నై అంటే కథ వేరు. ఇక్కడ మనం ఏదేదో దావతులకి వెళ్తుంటాం, ఎక్కడ కలుస్తుందో తెలియదు. ఎందుకు వచ్చిన ప్రాబ్లం అని చెప్పి దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు అది పూజ చేయట్లేదు.
మంత్రం మాత్రం చదువుకుంటాను నేను అప్పుడప్పుడు షూటింగ్ వెళ్ళేటప్పుడు.
ఓకే.
అంతేగాని
అంటే మీరు చేసే పాత్ర బాగా రావాలన్నా ఆ మంత్రం చదివేది, లేకపోతే ఏ పర్పస్ అని?
సక్సెస్. ఇవాళ మనం చేసిన వర్క్ హ్యాపీగా మనం చేసేసి హ్యాపీగా రావాలి, ఏ గొడవలు లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా రావాలి అని చెప్పేసి ఆ మంత్రం చదువుతాను.
తమిళ డైరెక్టర్ బాలా గారు ఏదైనా ఒక స్టోరీ అనుకోని, ఒక క్యారెక్టర్ అనుకోని, ఒక లొకేషన్ అనుకుంటే ఆ లొకేషన్ లో ఆయన స్టే చేస్తారు. అంటే రీసెర్చ్ పర్పస్ లో జనరల్ గా ఆయన చేసిన సినిమాలకి కొన్నిటికి. అట్లా మీరు మీకు సంబంధించి కూడా శ్మశానానికి వెళ్తారు, లేకపోతే ఏదో దీనికి సంబంధించి ఏదో న్యూస్.
అది ఆదివారం అమావాస్య సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. అప్పుడు
ప్రత్యేకమైన ఆదివారం అనేసి అది కూడా
ఇయర్లీ వన్సే వస్తుంది ఆదివారం అమావాస్య. ఆ రోజు వెళ్తా.
ఓకే.
అవన్నీ చేశాను. తర్వాత ఈ ట్రైన్ యాక్సిడెంట్ తర్వాత అన్ని వదిలేశాను.
ఓకే. అంటే ఏ పర్పస్ లో వెళ్ళేవారు?
వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేసేవాడు. శక్తులు సంపాదించుకోవాలని. నాకు ఎప్పుడైతే భైరవ దీపం చేశానో అప్పటి నుంచి ఒక మాంత్రికుడు అవ్వాలని ఒక కోరిక.
ఓకే.
దానివల్ల ఈ పాటలన్నీ పడేవాడిని నేను. కేరళ ఏ షూటింగ్కి వెళ్ళినా సరే ఎవరైనా మంత్రగాళ్ళు దొరుకుతారా, వాళ్ళ దగ్గర మనం శిష్యరికం పొందుదామని ట్రై చేసేవాడిని. అప్పుడు చాలా మంది అక్కడ చెప్పారు, సార్ చాలా మందిని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడు ఎవరు మంత్రగాళ్ళు ఎవరు లేరు సార్ ఇక్కడ. కానీ ఉన్నారు, వాళ్ళు తెలియక చెప్పారు. ఈ రోజు కూడా ఉన్నారు.
ఓకే. అంటే భైరవ దీపం సినిమాలో చేసిన క్యారెక్టర్ మిమ్మల్ని ఈ రకంగా ఇన్స్పైర్ చేసి సంవత్సరం ఒకసారి శ్మశానానికి వెళ్ళేలాగా అండ్ కేరళలో మీరు చెప్పిన టెంపుల్కి వెళ్ళేలాగా చేసింది.
ఇన్స్పైర్ చేసి అవును.
ఓకే.
ఆ టైంలో నాకు కొన్ని పవర్స్ కూడా వచ్చింది. పవర్స్ మామూలు పవర్ కాదు. ఏదో సినిమా, ఆ సినిమా చేస్తున్నప్పుడు క్యారవన్ లో వెళ్ళి కూర్చున్నా. జనరేటర్ ఇవ్వలేదు, ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు. మేనేజర్ వచ్చేసి, సార్ కనెక్షన్ ఇవ్వలేదు, డోర్ తెరిచి పెట్టుకోండి సార్. డోర్ తెరిచి కుర్రోడికి చెప్పాడు, టిఫిన్ ఇక్కడ చేస్తారా బయట చేస్తారా? పర్లేదు తీసుకురారా, వెళ్తురు ఉంది కదా చేసేద్దాం. చేసేసాం. ఈ లోపల ఒక హీరో మేకప్ మ్యాన్ వచ్చి, సార్ లోపల ఎందుకు సార్ కుమిలిపోతున్నారు, బయట ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఏసీ రూమ్స్ ఉన్నాయి, మేకప్ రూమ్స్, అక్కడికి వెళ్ళి మేము తినుండొచ్చు కదా మీరు, అది మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా, జనరేటర్ ఎప్పుడు ఇస్తాడో ఏమో అని చెప్పి. అప్పుడు నన్ను మేనేజర్ని పిలిచి అడిగా, ఈ మేకప్ మ్యాన్ ఎందుకు చెప్తున్నాడు నాకు అర్థం కాలేదు. అవన్నీ అనవసరం సార్, మీరు ఇక్కడే ఉండండి అని ఎవరో చెప్తే మీరు వెళ్ళిపోతారా, ఉండండి సార్. ఇప్పుడు నన్ను నేను పరీక్షించుకోవాలి కదా, అందుకని మేకప్ నా అసిస్టెంట్ని చెప్పాను, అరే ఆ బ్యాగ్ తీసుకుని ఆ రూమ్కి వెళ్ళిపోరా. ఎందుకు సార్ మేనేజర్ కూడా నేను చెప్పింది చేయరా, తీసుకెళ్ళాడు. నేను రూమ్ లోపలికి వెళ్ళినా, బయట నుంచున్నా. మేనేజర్ మళ్ళీ వచ్చి, ఎందుకు సార్ మీరు, నేను చెప్తే కూడా మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ మీరు, కాసేపట్లో ఇచ్చేస్తాడు కనెక్షన్. లేదు నాయనా, నన్ను నేను పరీక్షించుకోవాలి సార్, మీరు చెవులో పువ్వు పెట్టట్లా, కాలీఫ్లవర్ పెడుతున్నారు సార్ మీరు, అంటే ఇంకా 2 రోజులు పోతే మీ మంత్రతంత్రాలతోటి పెద్ద పెద్ద డైరెక్టర్లందరూ మీ ఇంటి దగ్గర కాపలా కాస్తారని చెప్తారు మీరు. ఇవన్నీ మేము నమ్మడానికి పిచ్చోళ్ళం మేము. నువ్వు కాసేపట్లో చూడరా ఏమవుతుందో చూడు. వాడు ఎందుకు చేశాడు పని అంటే, ఒక ఆర్టిస్ట్ వస్తున్నాడు, అది హీరోకి ఫ్రెండ్, వాడు వస్తున్నాడు కాబట్టి వాడు క్యారవాన్ లేదు కాబట్టి మిమ్మల్ని ఇట్లా షిఫ్ట్ చేసి వాడు క్యారవాన్లోకి వెళ్తాడు. వాడు వెళ్ళాడు రా మేనేజర్, వాడు వెళ్ళాడు. అదేంటి అది అంతే చూడు, వస్తాడు వాడు కాలు కూడా లోపల పెట్టలేడు, చూడురా నా యొక్క ఇది నా చేసుకుంటాం. వాడు వచ్చాడు, కాలు అలా పెట్టాడు, మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. మేనేజర్ని పిలిచి వాడికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన దానిలో కాలు వెనక్కి తీసి ఫోన్ చేసి, నువ్వు వేరే ఆర్టిస్ట్ చూసుకోవయ్యా, మా నాన్నగారు సీరియస్ గా ఉన్నారు, నేను వెళ్ళిపోతున్నాను, అక్కడ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, మళ్ళీ నేను వస్తానని ఎక్స్పెక్ట్ చేయి, వేరే ఆర్టిస్ట్ చూసుకోని చెప్పి వెళ్ళిపోయాడు. వీడు ఏకంగా కాళ్ళ మీద పడి వదలట్లా అసలు మేనేజర్. అమ్మో మీరు మామూలు మంత్రి వాళ్ళు కాదు సార్, పొరపాటున మేమేదన్నా పొరపాటు చేసి ఉంటే మమ్మల్ని మన్నించండి, అంతేగాని ఇలాంటి పనులు చేసి మమ్మల్ని చేతులు కాళ్ళు పడేటట్టు చేయకండి సార్ అన్నాడు. అలాంటి చెడ్డ పనులు ఏం చేయను, నన్ను టెస్ట్ చేసుకోవాలనుకున్నాను. అట్లాగే నేను నిజాంపేటలో నా సొంత ఇంట్లో ఉండేటప్పుడు నా కారు వచ్చి ఆగేది, ఎవరో తెలియదు. నేను బయటకు వచ్చాను, కరెక్ట్ కారు ఆగేది. సార్ డోర్ తీసేవాడు. నేను కూడా అడిగేవాడు కాదు, నువ్వెవరు ఏంటి, నన్ను నాకెందుకు డోర్ తీస్తున్నావు, నా పవర్ నాకు తెలుసు కాబట్టి ఆ కార్లో వెళ్ళి కూర్చున్నాను. సార్ ఎక్కడ దించాలి సార్? చందన బ్రదర్స్ దగ్గర దించవయ్యా. కరెక్ట్గా చందన బ్రదర్స్ దగ్గర దించేవాడు. మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ ఇంకో కారు వచ్చేది, ఎక్కి మళ్ళీ నిజాంపేటకు వచ్చి దిగేవాడు. ఏమిటి అని వాళ్ళని అడిగేదే లేదు, నా పవర్ గురించి జరుగుతుంది ఇదంతా. సో ఆ రేంజ్కి వెళ్ళా, ఇంకా ఒక స్టెప్ స్టెప్ వెళ్ళిపోవాల్సిందే. ఈ గొడ్డు మాంసం వల్ల ప్రాబ్లం స్టార్ట్ అయ్యి ఇప్పుడు టోటల్ గా గొడ్డు మాంసం అనేది వదిలేశాను. అయినా సరే ఆ స్టాచ్యూ ఒకటి ఉండేది, ఆయన స్టాచ్యూ, అది ఒక డాక్టర్ లేడీ నా ఫ్రెండ్, ఆవిడ వెళ్ళి ఒక 50,000 పెట్టి కొనింది. కొని నాకు ఆనందంగా చెప్పింది, ఇద్దరం కలిసే వెళ్ళాల్సింది ఆ ప్లేస్కి. ఏదో ఆవిడకి ఏదో పని ఉంటే అక్కడికి వెళ్ళింది, ఆ స్టాచ్యూ తీసుకుంది. ఇట్లా నేను కొన్నానండి పలానాది అని. అప్పుడే మైండ్ లో నేను ఫిక్స్ చేసుకున్నా, ఈ స్టాచ్యూ నా దగ్గరికి వస్తుందని చెప్పేసి. కరెక్ట్ గా నా దగ్గరికి వచ్చింది. కానీ ఈ ప్రాబ్లం అయిన తర్వాత ఆ స్టాచ్యూ మళ్ళీ ఆవిడకి ఇచ్చేసాను. ఇప్పుడు నేను మానేశాను కాబట్టి, మంత్రాలు చదువుతున్నాను కాబట్టి, మళ్ళీ ఆవిడ వెతకడానికి ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీసే అమ్మేసి వేరే వాళ్ళకి అప్పచెప్పింది. నా ఫోను నీళ్ళలో పడిపోవడం వల్ల నంబర్లన్నీ పోయింది.
ఓకే.
సో అది ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు నేను స్టార్ట్ చేసేవాడిని. నాకు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాలనే ఉంది. ఆల్రెడీ ఒక పెద్ద మాంత్రికుడు కేరళ అతనే, ఆయన వచ్చి బట్టలు లేకుండా శ్మశానంలో కూర్చొని పూజ చేసే వ్యక్తి, మాస్టర్. మనం నథింగ్ అతని ముందు.
అతను ఒక ఫంక్షన్ లో, సినిమా ఫంక్షన్ లో కలిసి, సార్ నాకు మీరు నేర్పించాలి మంత్రం అన్నాడు. ఈ మంత్రం నేర్పించాలి, ఎందుకంటే నేను నేర్చుకున్న మంత్రాల కంటే ఇది పవర్ఫుల్ అని నాకు తెలుసు, మీ ఇంటర్వ్యూలు చూశాను, నేర్పించాలంటే నేను చెప్పాను అట్లా నేర్పించాలని కుదరదు, నేర్పిస్తే నా పవర్ పోద్ది, చెప్పకూడదు మంత్రం, చెప్పకూడదు ఇంకొకటి. పోనీ ఆ ప్లేస్ అన్న చూపించండి సార్, ఎక్కడ ఎక్కడ అని చెప్పి రోజు నన్ను షంటేస్తున్నాడు, నన్ను తీసుకెళ్ళమని. అస్సలు కాసేపు పరిచయంలో నన్ను తీసుకెళ్లి ఒక స్టార్ హోటల్లో కూర్చోబెట్టి అక్కడ మందు భోజనం అంతా ఇప్పించి మీరు ఎలాగైనా నాకు హెల్ప్ చేయాలి సార్ అని కూర్చున్నాడు. అతను నాకంటే పెద్ద మాంత్రికుడు అయినా సరే ఈ దేవుడి మీద అంత దీంతో ఎలాగైనా నేర్చుకోవాలని చెప్పేసి నేను కూడా చెప్పా. నా ఖాళీ ఉన్నప్పుడు చెప్తానయ్యా సార్, మీకు స్టార్ హోటల్లో room, up and down flight అన్ని వేసి మిమ్మల్ని తీసుకెళ్తాను సార్, ఆ ప్లేస్ మాత్రం చూపించండి సార్, వాళ్ళకి పరిచయం చేయండి సార్, పరిచయం చేస్తాను, దానికే పర్లేదు. మంత్రం చెప్పను కానీ ఆ వ్యక్తులు పరిచయం చేస్తాను, కానీ డబ్బు ఖర్చు అవుద్ది, ఖర్చు అవ్వకుండా జరిగే పని కాదు. లేదు ఖర్చు పెట్టుకుంటాను సార్, ఓకే. సో అది.